ಸೀರಿಯಂತೆ ಆ ಸ್ಕೀಮ್ ಕಿ ತ್ರೂ ಬ್ಯಾಂಕ್ ಮೂಲಕ ಟ್ರಾನ್ಸಾಕ್ಷನ್ಸ್ ಇರುತ್ತವೆ ಅರೇ ಲಿಕ್ವಿಡ್ ಕ್ಯಾಶ್ ಕೈತೆ ಬರಲಿ ಲಿಕ್ವಿಡ್ ಕ್ಯಾಶ್ ಕೈತೆ ತೆರಕ್ಕೆ ಬರ ಎಲ್ಲಥಿಂಗ್ ಶುಡ್ ಬಿ ಯು ಹಾವ್ ಟು ಸರ್ಮಿಟ್ ಯುವರ್ ಬ್ಯಾಂಕ್ ಸ್ಟೇಟ್‌ಮೆಂಟ್ ಬ್ಯಾಂಕ್ ಅಕೌಂಟ್ ನಂಬರ್ ವಿ ಡೀಟೇಲ್ಸ್ ಇವಳ ಐಎಫ್ಎಸ್ಸಿ ಕೋಡ್ ಬ್ಯಾಂಕ್ ಅಕೌಂಟ್ ನಂಬರ್ ಇವಾರಿ ಅಕಾರ್ಡಿಂಗ್ಲಿ ಸೇವ್ ಟ್ರಾನ್ಸ್ಪೋರ್ಟ್ ಪೇಮೆಂಟ್ ನೆಕ್ಸ್ಟ್ ನೆಕ್ಸ್ಟ್ ದಿಸ್ ಇಸ್ ದ ಸಿಕ್ಸ್ತ್ ಟು 10th ಮೀನ್ಸ್ ಅಕ್ಟೋಬರ್ 6th ಟು 10th విద్యార్థులకు రిజిస్ట్రేషన్ బ్రాంచ్ సర్టిఫికేషన్ ఉన్న యూనిట్స్ సిల్వర్ అండ్ యూనిట్స్ గోల్డ్ సర్టిఫికేషన్ ఉన్న యూనిట్స్ ఇన్ ఇండియా యాడ్ అండ్ డేట్ ఇన్ఫర్మేషన్ దిస్ ఈస్ ఇన్ఫర్మేషన్ అవైలబుల్ ఉంది గెట్ స్కీమ్ డాట్ జిఓవి డాట్ ఇన్ ఎంఎస్ఎంఈ మినిస్ట్రీ నెక్స్ట్ సార్ తెలుసుకోవాలి అంటే ఈ గెట్ స్కీమ్ గురించి సార్ దీని వెబ్సైట్ గెట్ డాట్ ఎంఎస్ఎంఈ డాట్ జిఓవి డాట్ ఐఎన్ లీన్ స్కీమ్ నెక్స్ట్ సార్ లైన్ ప్రాసెస్ రిమూవింగ్ నాన్ వాల్యూ యాడింగ్ యాక్టివిటీస్ లైక్ టైమ్ ఎఫర్ట్ లేటెస్ట్ టెక్నాలజీ వి కాల్ ఫైవ్ ఎస్కీమ్ ఫైవ్ ఎస్ ఇంప్లిమెంటేషన్ అండ్ జపాన్ ఇనిషియేటెడ్ ఇంటర్వెన్షన్ కైజన్ విత్ క్వాలిటీ ఇంప్రూవ్మెంట్ మన లో ఎగ్జిస్టింగ్ యూనిట్ కి ఎంపౌరింగ్ క్వాలిటీ ప్రోడక్ట్ ఫర్ ఎగ్జాంపుల్ మన ఇండస్ట్రీ పెట్టి తెచ్చుకోవడానికి గుంటూరులోగరం పాలనలో చేస్తున్నాను నాకు ఒక లేటెస్ట్ మిషనరీ అవైలబుల్ అది తెచ్చుకోవాలి అన్నప్పుడు మనము దీర్ఘ వెళ్ళి చెన్నై వెళ్ళి తెచ్చుకోకూడదు సబ్మిట్ అప్లికేషన్ లోకల్ జనరల్ పర్సెంట్ సబ్సిడీ దొరుకుతుంది సిక్స్టీ ఫైవ్ ఆ కి మనం పే చేయాల్సి ఉంటుంది దిస్ వే ఆఫ్ ఇంటర్వెన్షన్ నాకు తెలుసు మా ఫ్రెండ్ మా దోస్తు వచ్చే మనం మేరుగా మెటీరియల్స్ పర్చేజ్ అనుకోండి అక్కడ కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్ మన ప్రోడక్ట్కి వాళ్ళు ఇచ్చే క్వాలిటీ ప్రోడక్ట్కి మన ప్రోడక్ట్కి డిఫర్ అవుతుంది అప్పుడు కోర్టు చేసినా కూడా కోర్టును మనకి మీకు నాటేబుల్ టూ జడ్జిఫై వెయిటింగ్ నాన్ యూటిలైజర్ టాలెంట్ ట్రాన్స్పోర్టేషన్ టైం ఇన్వెంటరీ మేనేజ్మెంట్ ఇన్వెంటరీ మేనేజ్మెంట్ అండ్ ఎస్పెషల్లీ ఫర్ ది మోషన్ ఫర్ ది మెటీరియల్ ఫర్ లిఫ్టింగ్ ఫ్రమ్ లోయర్ టు హైయర్ లెవెల్ ఎక్స్ట్రా ప్రాసెసింగ్ టైమ్ కన్సూమింగ్ బై యూటిలైజింగ్ ది లింగ్ ఇంటర్వెన్షన్ మ్యాను ఇంటర్వెన్షన్ మిషనరీ తోటి మన ప్రోడక్ట్ తయారు చేసే సందర్భంలో లేటెస్ట్ మిషనరీ మన చెన్నై నుంచి మన ఫ్రెండ్ ఏదైనా సజెస్ట్ చేసిన మిషనరీ తెలుసుకున్న ద్వారా తక్కువ టైంలో ఎక్కువ ప్రొడక్షన్ చేస్తాము అలాంటి ఇంటర్వెన్షన్ చేయడానికి మనం ఓన్లీ వి హ్యావ్ టు సబ్మిట్ ద అప్లికేషన్ అట్ ఎంఎస్ఎంఈ డిఎఫ్ ఆఫీస్ విశాఖపట్నం అర్థమవుతుందండి మనం నేరుగా పర్చేస్ చేయకూడదు ఓన్లీ డాక్యుమెంట్ ఓన్లీ పేపర్ ఓన్లీ వి హ్యావ్ టు సబ్మిట్ ద పేపర్ నెక్స్ట్ రిడక్షన్ ఆప్టిమైజేషన్ ఎన్హాన్స్మెంట్ దీస్ ఆర్ ద లేటెస్ట్ ఇంటర్వెన్షన్ ఇండస్ట్రీలో తక్కువ టైంలో ఎక్కువ క్వాలిటేటివ్ ని అక్రాస్ నాట్ ఓన్లీ నేషన్ అక్రాస్ ఇంటర్నేషనల్ వైడ్ మన ప్రోడక్ట్ని ప్రమోట్ చేసుకోవడానికి గవర్నమెంట్ వారు ఇలాంటి ఇంటర్వెక్షన్ ని మనకి సపోర్ట్ చేయడం జరుగుతుంది నెక్స్ట్ మిస్టర్ ఎంఎస్ఎంఈన్ ఫస్ట్ లెవెల్ టూ మంత్స్ టైం ఇన్ ది సిక్స్ మంత్స్ అండ్ ట్వెల్వ్ మంత్స్ ఈ టైంలో వాళ్ళు మనకి ఒక కన్సల్టెంట్ని ఎంగేజ్ చేసుకొని వాళ్ళు మన ఇండస్ట్రీని స్టడీ చేసి మనకి రిపోర్ట్ సబ్మిట్ చేస్తారు ఆ చేసిన దాంట్లో ఆ కన్సల్ టెన్త్ అయ్యే హండ్రెడ్ రూపీస్ కాస్ట్ లో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ రియంబర్స్మెంట్ ఉంటుంది దిస్ కాల్డ్ లింక్ స్కీమ్ నెక్స్ట్ అను వాట్ ఇస్ ద గవర్నమెంట్ ఆఫ్ ఇండియా స్టోర్ హియర్ దెర్ ఇస్ ద గ్రూప్ ఆఫ్ ఎంటర్ప్రైజెస్ ఈ హౌ టు కమ్ టు ది ఫార్మేషన్ ఆఫ్ ఇంటర్వెన్షన్ ఈ స్కీమ్ లో ఇంప్లిమెంటేషన్ కి ఎవ్రీథింగ్ షుడ్ బి ప్రాపర్లీ కాల్డ్ గ్రూప్ ఇంటర్వెన్షన్ విచ్ ఇస్ డన్ బై ది లోకల్ ఎంఎస్ఎంఈ డిఎఫ్ఓ ఆఫీస్ అప్లికేషన్ ఎంఎస్ఎంఈ డిఎఫ్ఓ విశాఖపట్నం ద్వారా ఈ స్కీమ్ ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది నెక్స్ట్ ద స్టేక్ హోల్డర్స్ స్కీమ్ ఇందులో ఎవరెవరు లీన్ కన్సల్టెంట్స్ అన్నారు వీళ్ళకి మనం పర్సెంట్ ఉంటుంది స్టేట్ గవర్నమెంట్ లోకల్ గా జనరల్ మేనేజర్ డిఐసి వాళ్ళు మన అప్లికేషన్ ఫార్వర్డ్ చేయాల్సి ఉంటుంది అడ్మినిస్ట్రేటివ్ కంట్రోల్ ఆఫ్ ది మినిస్టర్ఎంఈ విశాఖపట్నం ఎంఎస్ఎంఈ ఆఫీస్ వీళ్ళు మొత్తం కలిసి ఈ స్కీమ్ ని మైక్రో స్మాల్ ఎంటర్ప్రైజెస్ ని దేశంలో ఉపాధి అవకాశాలని పెంపొందించడానికి గవర్నమెంట్ వాళ్ళు చేసేటువంటి ప్రాసెస్ ఇందులో లేదా వైటల్ రోల్ అందరూ యూనిక్నెస్ తోటి యూనిఫామ్ గా ది హావ్ విత్ఇన్ ది స్పేటెడ్ టైం మూడు నెలలకి ఆరు నెలలకి రివ్యూ జరుగుతూ ఉంటుంది ఆ రివ్యూలో ఛాంపియన్ పోర్టల్ ఆ చాంపియన్ లో మీరు కంప్లైంట్ రైట్ చేస్తే ఆ కంప్లైంట్ ఎంఎస్ఎంఈ మినిస్ట్రీకి ఉంటుంది సెక్రటరీ గారికి ఉంటుంది ఇది తెలంగాణ ఆంధ్రప్రదేశ్ స్టేట్ ప్రిన్సిపల్ సెక్రటరీకి ఉంటుంది యాక్సెస్ ఆ కంప్లైన్స్ ఇన్ ది టైం లో కంప్లీట్ చేయాలి ఇన్ కేస్ ఇన్ ది స్టేట్ ఆఫ్ తెలంగాణలో ఏదైనా డిలే 25 డేస్ డిలే అయితే ఆ డేట్ వేరోపన్ సైన్ రిపోర్ట్ చేస్తారు ఆఫీసర్స్ సిమలర్ కైనా ఇంటర్వెన్షన్ ఇస్ హ్యాపెనింగ్ ఇన్ ది స్టేట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఆల్సో నెక్స్ట్ ని క్లింగ్ రిజిస్ట్రేషన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ దే హవ్ టు సబ్మిట్ ద డిటైల్స్ బేసిక్ లెవెల్ ద సెల్ఫ్ ఆఫ్ ఆఫ్ ది ంగ్ స్టేక్ హోల్డర్ ఇవన్నీ కూడా మనకి స్టెప్ బై స్టెప్ కన్సల్టెంట్ చేస్తారండి దీంతో మన ఇంటర్వెన్షన్ జీరో ఎంటర్ప్రనర్గా యాజ్ ఎ బిజినెస్ హోల్డర్గా మనం కేర్ అబౌట్ ది హౌ ఇట్ ఈమెంట ఇండస్ట్రీ ఓన్లీ కన్సల్టెంట్ అండ్ ఫెసిలిటేషన్ ఇన్ దేట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ Similarly, it is in Hyderabad. We have the So, this scheme, no, the there is a scheme we call as a uh, lean manufacturing consultant implementation activity and role of the MSME DFO. Implementing agency, nodal agency, followed by the widespread dissemination of information. Marki, each state has got a no only consultant hired for the third

ఈ స్కీమ్ లో ఎలాంటి ఎస్ ది బేసిక్ లెవెల్ ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఉంటుంది ఇంటర్మీడియట్ లెవెల్ లో 1,20,000 ఇవుతది ఫర్ అడ్వాన్స్డ్ లెవెల్ కి అయితే 2,40,000 ప్లస్ ట్యాక్సెస్ ఇవన్నీ కూడా మీకు రీయింబర్స్‌మెంట్ చేయడం జరుగుతుంది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఏ విత్ ఇన్ షుడ్ టు ఆ డాక్యుమెంట్ దట్ డాక్యుమెంట్ హావ్ టు బి అప్లోడెడ్ ఇన్ ది పోర్టల్ ఆ పోర్టల్ అప్లోడ్ చేసినప్పటికే మీకు పేమెంట్ అది రావడం జరుగుతుంది సర్ ఏ అంటే ఏ స్టేట్ వాళ్ళు పర్స ఆఫ్ బిజినెస్ హౌ మచ్ అమౌంట్ వాట్ ఇస్ ది యు షుడ్ టు బి ఎలిజిబుల్ सब कुछ दिया जाएगा। कृष्ण सर, क्रॉसीएमएसएम यूनिट विल बी एंटाइल्फॉर अप तू वन लाख आठ हजार इम्प्लीमेंटेशन कैस्टर। वेयर एडवांस लेवल करते टू लाख पाँच सिक्सटी हजार टू आर सिंपल मेंटेनेंस कैस्टर। इन एडिशनल द ई देमो टेंडरल एक्टिविटी वेयर एससीएसटी उम्मीदेंट सर्नर। वेर मोर फ ఉమెన్కి ఫైవ్ పర్సెంట్ ఇన్సెంటివ్ అయితే ఉంటుంది ఓన్లీ థింగ్ ఇస్ వీ హోర్ ఫోకసింగ్ క్వాలిటీ మార్కెటింగ్ అసిస్టెంట్ ఇంటర్వెన్షన్ ఇంప్లిమెంటేషన్ బిఫోర్ ఇంప్లిమెంటేషన్కి ఆఫ్టర్ ఇంప్లిమెంటేషన్ లీవ్ స్కీమ్ అంత ఎక్కడ పెడితే అక్కడ ఇన్వెంటరీ మేనేజ్మెంట్ ప్రాపర్ డాక్యుమెంటేషన్ ప్రాపర్ ఇన్ఫర్మేషన్ లేకుండా ఎక్కడ అక్కడ డంప్ చేసేవాళ్ళు ఎప్పుడైతే ఈ సిస్టమేటిక్ యూజువల్ స్కీమ్ అన్వాంటెడ్ ఐ స్టోరేజ్ ఏరియా ప్రాపర్లీ లేబుల్డ్ మనం ఈజీగా అవుట్ చేసుకోవచ్చు తక్కువ టైంలో ఎక్కువ ప్రొడక్షన్ చేసడానికి ఇలాంటి సక్సెస్ఫుల్ ని చేయొచ్చు ఇది చూడండి ప్యాకింగ్ వితౌట్ ఎనీ ప్రాపర్ లేబులింగ్ ఈ స్కీమ్ ఇంప్లిమెంట్ చేశాక దిజ్ ది నెక్స్ట్ లెవెల్ సిస్టమేటిక్ అప్రూవల్ వేర్కిట్ ఇన్ ప్రాపర్ లేబిలింగ్ మనకి తద్వారా ఏమవుతుంది తక్కువ టైంలో ఎక్కువగా ప్రొడక్షన్ చేసుకునే దానికి ఈజిఎస్ట్ వెతెచ్ని ఇంప్లిమెంట్ చేస్తాం అది నాట్ ఓన్లీ మన కంపెనీ మన కంపెనీలో ఉన్న ఎంప్లాయీస్ అందరూ ఇంప్రూమెంట్ చేయాలి దాన్ని మనం రిపోర్ట్లో చూపించాలి రిపోర్ట్ రిపోర్ట్లో చూస్తేనే మనకి జస్ట్ బ్రాంజినా సిల్వరా గోల్డ్ అనేది మనకి వస్తుంది దిస్ ఇస్ ద సిస్టమేటిక్గా డాక్యుమెంటేషన్ ప్రాపర్ ప్రాపర్గా ఏ రేంజ్ ఎక్కడ పెట్టామనేది తెలుసుకోవడం ఎస్పెషల్లీ మన మెకానికల్ కంపెనీకి వెళ్ళలేదు అంటే నెక్స్ట్ డే మన ఫ్రెండ్ వెళ్ళాడు అనుకోండి ఈజీ ఎక్విప్మెంట్ అలాంటి అండ్ ఫైబర్స్ బెస్ట్ ప్రాక్టీసెస్ లీవ్ స్కీమ్ లో ఎంఎస్ఎంఈ రిజిస్టర్డ్ ఫిఫ్టీ త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్ సిక్స్టీ ఎయిట్ అయితే ఇప్పటి వరకు టోటల్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సపోర్ట్ చేస్తుంది ఓన్లీ మూడు వందల ముప్పై ఎనిమిది కంపారిటింగ్ మన స్టేట్ ఎక్కడ ఉంది యూట్యూబ్ అది ఎక్కువ కొంతమంది తెలియకోవడము తెలిసినా కూడా మనకు అవసరం లేదు ఐపీఆర్ డిజైన్